ఎన్నో విధాలుగా వేడుకుంటుంది ఏంటంటే, మాకు కొన్ని డిమాండ్స్ని వాళ్ళు నెరవేర్చాలని కోరుకుంటున్నాము. గత ఆరు సంవత్సరాలుగా ఎన్హెచ్ఎం కింద పనిచేస్తున్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ని రెగ్యులరైజ్ చేయాలని కోరుకుంటున్నాము. ఎన్హెచ్ఎం ఇచ్చిన జీవోలోనే ఇది ఉంది, దాని ప్రకారం మమ్మల్ని రెగ్యులరైజ్ చేయాలని మేము కోరుకుంటున్నాము. రెండోదిగా ఏంటంటే twenty three percent hike N H M కింద పనిచేస్తున్న అందరి క్యాడర్స్కి కూడా హైక్ అనేది ఇవ్వటం జరిగింది. ఒక మా క్యాడర్కి మాత్రమే హైక్ ఇవ్వలేదు. సో మాకు కూడా హైక్ ఇవ్వాలని మేము గవర్నమెంట్ని కోరుకుంటున్నాము. అలాగే కూడా మాకు పెండింగ్ ఇన్సెంటివ్స్ ఉన్నాయి. చ- మా శాలరీ ఎలా వస్తుందంటే twenty five thousand, fifteen thousand ఇట్లా స్ప్లిట్ అయి వస్తుంది. సో ఈ ట్వంటీ ఫైవ్ థౌసండ్ మాత్రమే మాకు శాలరీ వేయటం జరుగుతుంది. మిగతా ఫిఫ్టీన్ థౌసండ్ అనేది కూడా మాకు శాలరీ రావట్లేదు ఇన్సెంటివ్స్. కానీ పబ్లిక్కి అందరూ ఫార్టీ థౌసండ్ శాలరీ వస్తుందని చెప్తున్నారు. బట్ మా ఎవరికి కూడా ఫార్టీ థౌసండ్ అనేది రావట్లేదు. ఇది గవర్నమెంట్ మా గురించి గమనించాలని నేను కోరుకుంటున్నాను. అలాగే కూడా మాకు అద్దె బకాయిలు అనేవి ఉన్నాయి. ఆ, చాలా మన డిస్టిక్లో కానీ మన రాష్ట్రంలో కానీ ఉన్న క్లినిక్స్ అన్నీ కూడా ఎనభై శాతం అద్దెకున్న క్లినిక్స్ అనమాట. వాటన్నిటికీ కూడా మాకు వస్తున్న పాతిక వేలలో ఇచ్చే కొంత అమౌంట్ని తీసి మేము రెంట్ కడతాం అనేది జరుగుతుంది. అవి కూడా మాకు రిలీజ్ చేయట్లేదు. మా పాకెట్లో నుంచి మేము పెట్టుకొని హాస్పిటల్ రన్ చేయడం క- చాలా కష్టంగా అవుతుంది. సో మా ఈ డిమాండ్స్ అన్ని గమనించాలని చెప్పి మాకు కావాల్సిన సహాయం చేయాలని గవర్నమెంట్ని మేము కోరుకుంటున్నాము. మా మీద ఎన్నో దుష్ప్రచారాలు అనేవి వస్తున్నాయి. మేము అనని మాటలు కూడా అన్నామని చెప్తున్నారు. మేము చేయని పనులు కూడా వేరే రీతిగా పోర్ట్రే చేస్తున్నారు. కానీ మేమైతే ఎవరికి వ్యతిరేకం కాదు, ఎవరిని వ్యతిరేకించాలని కూడా మేము అనుకోవట్లేదు. మా సమస్యల్ని గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి తగిన న్యాయం జరగాలనేదే మేము కోరుకుంటున్నాము. ఇప్పుడు కూడా గవర్నమెంట్ని వేడుకుంటుంది కూడా అదే. ఒక్కసారి మా డిమాండ్స్ చూడండి. ఈ రోజు పన్నెండవ రోజు, రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు రోజుల నుంచి మేము ఈ సమ్మె కంటిన్యూ చేస్తాం. బట్ మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ అనేది రాలేదు. దయచేసి మాకు కావాల్సింది మీరు నెరవేర్చి మమ్మల్ని పిలిచి మాతో మాట్లాడాలని నేను కోరుకుంటున్నాను.
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన జీవో కూడా.
నేను ఇప్పటికి ఉద్యోగంలో జాయిన్ అయ్యి ఐదున్నర సంవత్సరాలు అయిందండి. గవర్నమెంట్ ఉద్యోగం వచ్చిందనే ఆనందం కన్నా అక్కడికి వచ్చి డ్యూటీకి వచ్చిన తర్వాత తీరా చూసేసరికి మాకు సబ్ సెంటర్ అనేది లేదండి. మా సొంత డబ్బులతో ఇంటింటికి వెళ్ళి ఎక్కడైతే ఖాళీలు ఉన్నాయో ఆ ఖాళీ ఇంటిని తీసుకొని మేము అద్దెని తీసుకొని దాంట్లో సబ్ సెంటర్ అనేది రన్ చేసుకోవటం జరుగుతుంది. మాకు ఇచ్చే ఇరవై మూడు వేలు జీతం అండి. కానీ ఏంటంటే అందరూ గవర్నమెంట్ మీకు నలభై వేలు జీతం ఇస్తున్నారు, నలభై వేలు జీతం ఇస్తున్నారు అంటున్నారు. మాకు వచ్చేది ఇరవై మూడు వేలు జీతం. ఆ ఇరవై మూడు వేలు జీతంలో మేము అద్దె కడితేనే ఇస్తామని రెంట్లు వాళ్ళు కూర్చుంటే మా దగ్గర నుంచి మూడు వేలు, కొంతమంది రెండు వేలు కడుతున్నారు, కొంతమంది మూడు వేలు కడుతున్నారు, కొంతమంది ఐదు వేలు కడుతున్నారు. మాకు వచ్చి ఇరవై మూడు వేలలో మేము ఐదు వేలు రెంట్కి కట్టి మళ్ళీ కరెంటు బిల్లు దానికో ఐదు వందలు ఆరు వందలు కరెంటు బిల్లు కట్టి మళ్ళీ వాటర్ బిల్లు కట్టుకోగా మాకు మిగిలేది పదహారు వేలు పదిహేడు వేలు. ఆ పదిహేడు వేలలో మళ్ళీ మేము ఇంటికి వెళ్ళి మేము ఉంటుంది రెంటిల్లే, మా మా ఇంటికి డబ్బులు కట్టుకోవాలి. ఇప్పుడున్న కాస్ట్ ఆఫ్ లివింగ్ ప్రకారం మాకు వచ్చే జీతంతో మేము ఎట్లా బతకాలండి? ఆ నలభై వేలు జీతం వస్తుందని మీకు అని చెప్పేసి ఆ ఉన్న పిఎఫ్ను కూడా మాకు కట్ చేస్తారు. ఇప్పుడు ఏదన్నా ఎమర్జెన్సీ సిచ్యువేషన్ వస్తే మేము హాస్పిటల్కి వెళ్తే మాకంటూ ఒక హెల్త్ ఇన్సూరెన్స్ అనేది లేదు, మాకంటూ ఒక అండ లేదు. మేము అడిగినవన్నీ న్యాయమైన డిమాండ్సే. దయచేసి గవర్నమెంట్ వీటిని దృష్టిలో పెట్టుకొని మా డిమాండ్స్ని ఒప్పుకొని మాకు న్యాయం చేకూరుస్తారని.
మేము ఎంతో ఆవేదనతో, ఎంతో ఇబ్బందులతో ఇక్కడ ఈ సమ్మెను మేము నిర్వహించుకుంటున్నాము. ఇన్ని రోజుల నుంచి కూడా గవర్నమెంట్ నుంచి ఏదైనా రెస్పాన్స్ వస్తుంది, మాకు సానుకూలంగా జరుగుతుంది అని చెప్పేసి ఆలోచిస్తున్నాం సార్. సో ఇందులో మాకేంటి అంటే మాకున్న మాకు అన్ని కోరికలు న్యాయమైనవి, న్యాయబద్ధమైనవే. ఇందులో మీకు కోరుకునే ఏమీ న్యాయానికి సంబంధ రిలేట్ వ్యతిరేకంగా ఏమీ కోరుకోవట్లేదు. మాకు ఆరు సంవత్సరాలు కంప్లీట్ అయిన వాళ్ళని కంపల్సరీగా సో దయచేసి రెగ్యులర్ చేయండి. సో మా బాధని మాకు ఎంతోమంది సిహెచ్ఓలు అద్దెలు కట్టుకోలేక, ఎలక్ట్రిసిటీ బిల్ కట్టుకోలేక, ప్లీజ్ సార్ మీరు అర్థం చేసుకోండి. మా జేబులో నుంచి మాకు జీతాలు లేకపోయినప్పటికీ కూడా మేము అవి చెల్లించుకుంటూ మా ఆరోగ్య సెంటర్ని, ఆరోగ్య ఆయుష్మాన్ ఆరోగ్య భారత్ సెంటర్ని, హెల్త్ వెల్నెస్ సెంటర్ని మేము నడుపుకుంటున్నాం సార్. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. ప్రభుత్వం మా మీ దృష్టికి మేము ఎందుకు అందుకోలేకపోతున్నామో మాకు తెలీదు. మా ఆవేదన మీకు ఎందుకు చేరట్లేదో మాకు అర్థం కావట్లేదు సార్.
చేస్తున్నాము, టార్గెట్స్ పెట్టారు. టార్గెట్స్లో టీబీ పేషెంట్ ఐడెంటిఫై చేసి టీబీ పేషెంట్ ఉన్నారు అంటేనే పర్టికులర్గా ఆ యొక్క ఇండికేటర్కి మాకు థౌజండ్ రూపీస్ పడుతుంది. అంటే టీబీ పేషెంట్స్ లేరు అంటే కనుక ఇన్సెంటివ్ అనేది కట్ అయిపోతుంది. టీబీ పేషెంట్స్ లేరు అనేది అది మన సమాజానికి మంచిదే. అది ఏదో మేము తప్పు చేసి వర్క్ చేయలేనట్టు దానికి కోతలు విధిస్తారు. ఇన్స్పెక్షన్స్ అంటున్నారు, సర్ప్రైజ్ విజిట్లు అంటున్నారు. ప్రతి ఇన్స్పెక్షన్స్కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి వస్తున్నారు, వరల్డ్ బ్యాంక్ నుంచి వస్తున్నారు, వరల్డ్ విజన్ వాళ్ళు వస్తున్నారు. ఇంకా ఎంక్వస్లు, ఎంక్వస్ అంటే నేషనల్ క్వాలిటీ అష్యూరెన్స్ స్టాండర్డ్స్, అది కూడా మేము అన్నిటికి ప్రతి ఇన్స్పెక్షన్కి కూడా వేలకు వేల రూపాయలు మేము మా జాబ్ నుంచి, మాకున్నటువంటి ఇది నుంచి, మాకు లేకపోయినా అప్పు తీసుకొని మరీ చేస్తున్నామండి. ఎందుకు ఈ ఈ ఆరోగ్య శాఖలో ఎందుకు సిహెచ్ఓసే పెట్టుబడులు పెట్టాలి? అందరూ పెట్టుబడులు పెట్టి చేస్తున్నారా అండి? అది న్యాయమేనా? పనికి తగ్గ వేతనం అన్నారు, మరి మాకు తగ్గిన పనికి తగ్గ వేతనం ఎక్కడిస్తున్నారు? మాకు టైమింగ్ అనేది లేదా అని అడుగుతున్నాము. టైంకి ఏ టైం కంటే ఆ టైంకి అంటున్నారు, ఏ ప్రోగ్రామ్ అంటే ఆ ప్రోగ్రామ్కి వస్తున్నాము. ఆ ప్రోగ్రామ్ నడపడానికి మేమే పర్టికులర్గా బ్యానర్స్, ప్లకార్డ్స్ ఏమైనా కావాలన్నా అన్నీ మేమే మా జోబులో నుంచి తీస్తున్నాం. మాకు లేకపోయినా కూడా మేము అప్పు చేసి చేస్తున్నాం. ఎందుకు మమ్మల్ని
మేము సిహెచ్ఓస్ ఎప్పటి నుంచో చాలా కష్టాలు పడుతున్నాము. తిండి లేక, ఏమీ లేక మేము చాలా ఇబ్బందులు పడుకుంటూ మేము ఇలాగా సమ్మె చేస్తూ ఉన్నాము. అయినా సరే గవర్నమెంట్ మా సమస్యలు అయితే ఏదైతే గుర్తించట్లేదు. ఆరు సంవత్సరాలు ఏదైతే సిహెచ్ఓ క్యాడర్ని ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకున్న వారిని పర్మనెంట్ చేస్తానని చెప్పేసి మాకు గైడ్లైన్స్లో ఇచ్చారు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా గైడ్లైన్స్లో. కానీ ఆ గైడ్లైన్స్లో మాకు ఏదైతే వాళ్ళు మెన్షన్ చేశారో సిక్స్ ఇయర్స్ పర్మనెంట్ చేస్తానని ఆ సిహెచ్ఓస్ని అయితే ఎవరు కూడా పర్మనెంట్ చేయట్లేదు. ఇప్పుడు అదే అని అడుగుతుంటే ఏం మాట్లాడట్లేదు, మాకు సంబంధం కూడా లేదన్నట్టుగా ఉంటున్నారు గవర్నమెంట్. ఇంకొకటి ఏంటంటే ఈపీఎఫ్ గవర్నమెంట్ ఎందుకు ఒక ఎంప్లాయీకి ఈపీఎఫ్ వేస్తుందండి? ఏదైనా ఒక ఇప్పుడు లక్ష రూపాయలు ఉండే వాళ్ళకి లక్ష రూపాయలు ఫ్యామిలీలో లక్ష రూపాయలు ఖర్చులు ఉంటాయి, పదివేలు ఉండే వాళ్ళకి పదివేలు ఉంటాయి. కానీ ఈ ఈపీఎఫ్ అనేది ఏదైనా ఎమర్జెన్సీ టైంలోనే కదా మాకు ఉపయోగపడేది. కానీ ఈపీఎఫ్ అనేది గత సంవత్సరం కాలంగా మాకు ఎంప్లాయీస్కి ఎవరికి కూడా రావట్లేదు. అంటే మేము గవర్నమెంట్ ఏమడుగుతున్నామంటే అసలు మేము ఎంప్లాయీస్ కాదా, మేము ఉద్యోగులం కాదా, మాకు ఈపీఎఫ్ ఎందుకు ఇవ్వట్లేదండి? దయచేసి మాకు ఈపీఎఫ్ అనేది పునరుద్ధరణ చేయమని బ్రతిమాలుకుంటున్నామండి మిమ్మల్ని. ఇంకోటి ఏంటంటే పెండింగ్ ఇన్సెంటివ్స్ అండి, అది సంవత్సర కాలంగా కూడా ప్రతి ఒక్కరికి నలభై వేలు వేస్తాం నలభై వేలు వేస్తాం అని చెప్పేసి హెల్త్ మినిస్టర్ గారు కూడా ప్రతి ఒక్కసారి అంటున్నారు. మాకు నలభై వేలు శాలరీ అనేది ఎప్పుడు కూడా పడట్లేదు sir. Only basic twenty five thousand పడుతుంది, ట్వంటీ ఫైవ్ కూడా పడట్లేదు సార్. ఇన్సెంటివ్స్ ఎప్పుడు వేస్తున్నారో కూడా తెలియదు. ఇన్సెంటివ్స్ గత సంవత్సర కాలం కూడా అవి పెండింగ్లోనే ఉన్నాయి. దయచేసి మా బాధలను అర్థం చేసుకుని మాకు ఇన్సెంటివ్స్ కూడా ఏవైతే పెండింగ్ ఉన్నాయో అవన్నీ కూడా మాకు క్రెడిట్ చేయమని బ్రతిమాలుకుంటున్నాం సార్ మేము. ఇంకోటి ఏంటంటే ఇన్సెంట్ ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ అద్దె బకాయిలు కానీ మాకు శాలరీ వచ్చేదే నలభై వేలు అంటున్నారు, కానీ నలభై వేలు రావట్లేదు. ఆ పదిహేను వేలు ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో సంవత్సర కాలంగా రావట్లేదు. ఉన్న జీతంలోనే ఉన్న జీతంలోనే మేము ఇంటి రెంట్లు కట్టుకొని మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకొని, ఇంకొకటి ఏంటంటే ఈ ఈ ఈ శాలరీలో నుంచే మేము హెచ్డబ్ల్యూసి ఏదైతే మేము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్ మేము రన్ చేస్తున్నామో అది రెంట్లకు తీసుకుంటున్నాము. దానికి మా రెంటే కట్టుకొని హెచ్డబ్ల్యూసీకి మా రెంట్ కట్టుకొని మేము కనీసం మా ఫ్యామిలీని కూడా మూడు పూట్ల కడుపు నిండా భోజనం పెట్టుకోవాలని పరిస్థితులు అయితే ఏర్పడుతున్నాయి సార్. ప్రతి ఇంట్లోనూ కూడా ఎవరైతే ప్రెగ్నెంట్ ఉమెన్స్ ఉండొచ్చు, ఎల్డర్లీ పీపుల్ ఉన్నట్టు వాళ్ళందరికీ కూడా డిసీజ్ ఏ ఒకటి కండిషన్లు ఉంటాయి సార్. అవన్నీ కూడా మేము ఆరోగ్యరీత్యా మేము ఫుల్ఫిల్గా మా ఫ్యామిలీస్ మేము చూసుకోలేకపోతున్నాం సార్. ఇవన్నీ కూడా మాకు పెండింగ్ ఇన్సెంటివ్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ వెంటనే క్లియర్ చేయాలి సార్. అద్దె బాకీలు వెంటనే క్లియర్ చేయాలి సార్. ఎలక్ట్రిసిటీ బిల్స్ ఏవైతే పెండింగ్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేయాలి సార్. ఈపీఎఫ్ ఖచ్చితంగా మా ఉద్యోగులకు మేము పునరుద్ధరణ చేయమని బ్రతిమాలుకుంటున్నాం సార్. ఇంకొకటి ఏంటంటే ఆరు సంవత్సరాలు ఏదైతే పూర్తి చేసుకున్న మా సిహెచ్ఓస్ ఉన్నారో ప్రతి ఒక్కరిని కూడా రెగ్యులర్ చేయమని, బ్యాచ్ వైజ్గా సిక్స్ ఇయర్స్ కంప్లీట్ అయిన వాళ్ళని రెగ్యులర్ చేయమని ప్రభుత్వాన్ని మనసారా కోరుకున్నాం సార్. గౌరవనీయులైన శ్రీ హెల్త్ మినిస్టర్ గారికి, చంద్రబాబు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, కమిషనర్ గారికి ప్రతి ఒక్కరిని మేము మనస్ఫూర్తిగా బ్రతిమాలుకుంటున్నాం సార్. మా సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ తీర్చమని కోరుకుంటున్నాం. Thank you sir.